వెల్కమ్ టు టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ టీవీ త్రిబుల్ నైన్ న్యూస్కి స్వాగతం కుప్పం మండలంలోని ఊరినాయనపల్లికి చెందిన వెంకటేష్ కుమారుడు సుధాకర్కు సొన్నార్సేనపల్లి గ్రామానికి చెందిన ఝాన్సీకి పదేళ్ల క్రితం వివాహమైంది కాగా బతుకు తెరువు కోసం మూడేళ్ల క్రితం బెంగళూరుకు వెళ్ళామని ఝాన్సీ తెలిపారు ఈ నేపథ్యంలో గత ఆరు నెలల క్రితం తన భర్త సుధాకర్ తనకు తెలియకుండా బెంగళూరు నుండి వచ్చేశాడని ఆవేదన వ్యక్తం చేసింది తన మీద పోలీసులకు ఫిర్యాదు చేస్తే చనిపోతానని తన బంధువులకు సుధాకర్ మెసేజ్ చేశాడని ఝాన్సీ తెలిపారు తన మామ అయిన సుధాకర్ తండ్రి వెంకటేష్ వద్దకు వెళ్లగా తమకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు తమకు సంబంధం లేనట్టుగా ప్రవర్తిస్తున్నారని ఝాన్సీ కన్నీటి పర్యంతమయ్యారు తమకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారన్నారు తన భర్త సుధాకర్ రెండో పెళ్లి చేసుకున్న విషయం ఆలస్యంగా ఇప్పుడు తెలిసిందన్నారు ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి తనకు న్యాయం చేయాలని ఆమె కోరింది నువ్వు ఒక ఉన్న వాళ్ళు ఒక పక్కలో ఉంటారని నన్ను మా మాటలతో మనస్తాపాన్ని గురిచేస్తాను నాకు బతకాలని కూడా ఆశ కూడా లేదు అందుకే నేను సిఐసార్కి కంప్లైంట్ ఇచ్చినాను నాకు న్యాయం జరగాలని కోరుతున్నాను ఇద్దరు నా పిల్లలు వీళ్ళని చూసాన్నా మాకు న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను కనీసం పిల్లల్ని కూడా అతను పట్టించుకోలేదు మొన్న ఒకటో తేదీ వచ్చిన తర్వాత కూడా పిల్లల్ని ఎలా ఉన్నావని కూడా పలకరించినాయి పలకరించలేదు మమ్మల్ని చూస్తేనే అతనికి మా ఇద్దరు మేము కలిసి ఉంటే నేను చనిపోతానని బెదిరిస్తున్నారు దానికి మేము చేసేది ఏం లేక న్యాయం కోసం సిఐసారి కంప్లైంట్ ఇచ్చినాము మాకు